Welcome back to A B N Skill School. నేను శిల్పా కిరణ్ వీర్. ఒక సక్సెస్ఫుల్ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ అవ్వటానికి మీకు అవసరమైన టాప్ త్రీ ప్రధాన నైపుణ్యాలు ఏమిటి, వాటిని ఎక్కడ నేర్చుకోవాలి, ఈ రోజు మన స్కిల్ స్కూల్ వీడియోలో చూద్దామా? మీరు సోషల్ మీడియాకి కొత్తగా అడుగు పెడుతున్నా సరే, లేదంటే మీరు కొంత సమయం నుంచి సోషల్ మీడియాలో ఉన్నా సరే, ఈ వీడియోలో చెప్పే స్కిల్స్ ని మీ టాలెంట్ తో కలిపారనుకోండి, ఇంకా మిమ్మల్ని ఎవ్వరూ ఆపలేరు. Skill number one, content creation and story telling. మనలో చాలా మందికి ట్రావెల్ అంటే ఇష్టమే కదా. వెళ్ళిన ప్రతి చోట స్మార్ట్ ఫోన్ కెమెరాతో ఫొటోస్ తీస్తూనే ఉంటాం. కానీ ఒకవేళ మీరు వెళ్ళిన చోటు గురించి తెలుసుకుని అక్కడున్న జనాల ఆహార అలవాట్లు, మ్యూజిక్, క్రాఫ్ట్ గురించి ఒక కథలాగా చెప్తూ వీడియో తీశారనుకోండి, ఆ వీడియోని ఎడిటింగ్ యాప్ ద్వారా మంచిగా ఎడిట్ చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారనుకోండి, చూసే వాళ్ళకి అక్కడే ఉన్నట్టు అనుభూతి కలుగుతుంది కదా. యూట్యూబ్, స్కిల్ షేర్ అండ్ కోర్సెరాలో content creation and story telling గురించి చాలా కోర్సులు ఉన్నాయి. వాటి లింక్స్ ని ఈ వీడియో డిస్క్రిప్షన్లో పెట్టాము, తప్పకుండా వాటిని చెక్ చేయండి. Skill number two, personal branding and marketing. మీకు రకరకాల వంట చేయటం అంటే చాలా ఇష్టమా? కొత్త కొత్త రెసిపీలు కూడా ట్రై చేస్తూ ఉంటారా? మీ ఇంట్రెస్ట్ కి ఇన్స్పిరేషన్ ఎవరు? ట్రెడిషన్స్ ఏంటి? మీ వంటలో ప్రత్యేకంగా ఉన్న పోషక విలువలేంటి? ఇలాంటి వివరాలని మీ వీడియోలో పెట్టారనుకోండి, అది మీ పర్సనల్ బ్రాండ్గా తయారవుతుంది. వంట చేయటమే కాకుండా fashion, beauty, photography, farming, music, dance, మీ ఇంట్రెస్ట్ ఏదైనా సరే Udemy, LinkedIn Learning and Hotspot అకాడమీలో personal branding and marketing skills గురించి ఉన్న కోర్సులని తప్పకుండా చెక్ చేయండి. Skill number three, communication skills. మనం చిన్నపిల్లలతో ఒకలాగా మాట్లాడతాం, పెద్దాళ్ళతో ఒక విధంలో మాట్లాడతాం, ఆఫీస్ కొలీగ్స్తో ఒక రకంగా మాట్లాడతారు. కానీ సోషల్ మీడియాలో మీకు విభిన్న రకాల ప్రేక్షకులు ఉంటారు. వీరందరితో మీరు కనెక్ట్ చేసుకోవటమే కాకుండా వాళ్ళని మీ టాపిక్కి అట్రాక్ట్ చేసుకోవాలంటే కమ్యూనికేషన్ స్కిల్స్ అనేది చాలా అవసరం. కోర్సెరా, టోస్ట్ మాస్టర్ అండ్ ఎడెక్స్లో మీకు కమ్యూనికేషన్ స్కిల్స్ గురించి చాలా మంచి కోర్సులు ఉన్నాయి, వాటిని చెక్ చేయండి. ఈ వీడియోలో చెప్పిన స్కిల్స్ గురించి మీకు ఇంకా తెలుసుకోవాలనంటే, లేదంటే మీ దగ్గర ఇంకా మంచి కోర్సుల గురించి ఇన్ఫర్మేషన్ ఉంటే కనుక మా కామెంట్ సెక్షన్లో రాయండి. స్కిల్ ఏదైనా స్కూల్ మాత్రం ఒకటే, ABN Skill School. ధన్యవాదాలు.